Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 43. పూజితను ఎలాగైనా చంపేయాలి అని చరిత కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో చరితను లాగిపెట్టి ఒకటి పీకుతారు. దెబ్బకు చరిత 2 రౌండ్లు తిరిగి వెళ్ళి ఫ్లోర్కి బల్లిలా అతుక్కొని తన చెంపపై చేయి పెట్టుకొని కొట్టిన వారి వైపు చూసి కోపంగా మామ్ అంటుంది. హా, అమ్మనే కొట్టాను, అమ్మను కాబట్టే కొట్టాను. కన్న కూతురు ఇలా తనే తన జీవితం నాశనం చేసుకుంటూ ఇంకొక అమ్మాయి జీవితం నాశనం చేస్తుంటే ఒక తల్లిగా చూస్తూ ఊరుకోలేను. ఆ అబ్బాయి హర్ష నిజంగానే నిన్ను ప్రేమించాడు అనుకొని మీ పెళ్లి వరకు వెళ్ళాము. తర్వాత నువ్వు అతనితో ఉంటున్నా కూడా నీ స్థానం ఆ అమ్మాయి లాక్కుంది. అందులోనూ ఆ పిల్లాడికి ఆ పూజిత అంటే ఇష్టం లేదు అనుకొని ఇప్పటి వరకు నీ ఇష్టానికి వదిలేశాను. కానీ ఇప్పుడు అతను ప్రేమించింది ఆ అమ్మాయి పూజితనే అని తెలిసింది. ఇప్పుడు కానీ నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్ళావంటే నేను చూస్తూ ఊరుకోను అని అంటుంది ఆవిడ. చరిత కోపంగా పైకి లేచి నుంచొని, మామ్ నువ్వు నన్ను కొట్టినా చంపినా సరే నేను మాత్రం ఆ పూజితను వదిలే ప్రసక్తే లేదు అని అంటుంది. అలా అయితే నా కూతురు వేరే వాళ్ళ కాపురంలో చిచ్చు పెట్టి తన జీవితాన్ని నాశనం చేసుకుంటాను అంటే నేను కూడా చూస్తూ కూర్చోను అని చరిత చెయ్యి పట్టుకొని బలవంతంగా తీసుకువెళ్ళి తన మొబైల్ లాక్కొని చరితని రూమ్లో పెట్టి లాక్ చేస్తుంది తల్లి. చరిత విండో దగ్గరకు వచ్చి కోపంగా మామ్ ఓపెన్ the door అని గట్టిగా అరుస్తూ, ఇప్పుడు కానీ నువ్వు డోర్ ఓపెన్ చేయలేదంటే చచ్చిపోతాను, నిజంగా చచ్చిపోతా అని బెదిరిస్తుంది. నీకు అడ్డొస్తే ఎవరినైనా చంపేసే రకానివి నువ్వు, అలాంటిది నువ్వు చస్తా అంటే నిన్ను నమ్మాలా? ఏది చావు నేను చూస్తా అని అంటారు ఆవిడ. అప్పుడే అక్కడికి వచ్చిన చరిత ఫాదర్ సురేంద్ర గారు చరిత కేకలు విని చరిత దగ్గరికి వెళ్ళి, బేబీ what is this అని అక్కడే ఉన్న భార్య వాణి గారితో కోపంగా, వాణి నువ్వేనా ఇలా చేసింది? మన బేబీని ఎందుకు అలా లాక్ చేశావు? ఇప్పుడు తను ఏం చేసిందని అలా చేశావు అని అడుగుతారు. వాణిగారు కూడా కోపంగా, కూతురు తప్పు చేస్తుంటే తప్పు అని తెలిసి కూడా దాన్ని ఆపకుండా దగ్గరుండి తప్పు ఇలా చేయాలి అని నేర్పిస్తున్నారా? చి, కన్న తండ్రి అయ్యుండి ఇలా చేయడానికి సిగ్గులేదా? ఇప్పుడు చెప్తున్నా వినండి, ఇప్పటి వరకు నేను మంచి భార్యగా ఉన్నాను, అలానే చరితకు కూడా మంచి తల్లిగా ఉండాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అది చేసే చెడు పనులు ఆపడానికి మంచి భార్యని అన్న బిరుదు కూడా వదులుకుంటాను. కానీ నా కూతురు అలా తప్పుడు దారి పడుతుంటే చూస్తూ ఊరుకోను. ఇప్పుడు మనకు ఉన్న ఆస్తిలో 70% మా నాన్నగారు నా పేరున రాసింది. సో మీకు ఆ డబ్బు కావాలనుకుంటే నేనేం చేసినా ఆపడానికి ట్రై చేయకండి. లేదంటే నా ఆస్తంతా మీకు మీ కూతురికి కాదు కదా, ఏదైనా ట్రస్ట్కి రాసేస్తాను, జాగ్రత్త. అలాగే దీనికి ఒక నెల రోజుల్లో పెళ్లి చేసి పంపించేస్తాను. ఈలోపు మీరు కానీ దాన్ని విడిపించడానికి ట్రై చేశారే అనుకోండి, గుర్తుంది కదా, ఆస్తంతా ట్రస్ట్కి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు వాణిగారు. సురేంద్ర గారు ఇంకేం చేయలేక కోపంగా అసహనంగా చూస్తూ ఉంటారు. డాడీ మీరేంటి డోర్ ఓపెన్ చేయకుండా ఏదో ఆలోచిస్తున్నారు? మామ్ దగ్గరికి వెళ్ళి కీస్ తీసుకుని వచ్చి డోర్ ఓపెన్ చేయండి అని అంటుంది చరిత. ఇక నేనేం చేయలేను బేబీ, ఇప్పుడు మనం మీ మామ్ చెప్పినట్టు చేయకపోతే అన్నంత పని చేస్తుంది. అప్పుడు ఆస్తి నీకు కాకుండా పోతుంది. మీ అమ్మ నీకు చూసే సంబంధాలైనా ఆ హర్ష వాళ్ళకు ఉన్నంత స్టేటస్ ఉన్న వాళ్ళనే చూస్తుంది. ఇప్పుడు నువ్వు నా హర్ష అంటూ అతని వెనుకబడినా అతను నిన్ను యాక్సెప్ట్ చేస్తాడో లేదో కూడా తెలియదు. సో అందుకే నా మాట కూడా మీ అమ్మ మాటే అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మాటకు చరిత కోపంగా పిచ్చి పట్టిన దానిలా రూమ్ని చిందరవందర చేస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరోవైపు హర్ష అటు తిరిగి పడుకొని ఉన్న పూజితను చూస్తూ, పూజిత నీకు నిజంగానే ముంబై రావడం ఇష్టమేనా అని అడుగుతాడు డౌట్గా. పూజిత కోపంగా పైకి లేచి కూర్చొని, అర్థమైంది నేను అక్కడికి రావడం మీకు ఇష్టం లేదని. నేను రావడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా చెప్పేయండి, రావడం మానేస్తాను. అంతేగాని ఇలా డొంక తిరుగుడెందుకు అని అంటుంది. హర్ష కూడా లేచి కూర్చొని, అంటే అది కాదు పూజిత, నేను జస్ట్ నార్మల్గానే అడిగాను, నువ్వు అలా కోపం తెచ్చుకోకు అని అంటాడు ఇన్నోసెంట్గా. అబ్బబ్బా ఏం పెట్టావయ్యా బాబు ఎక్స్ప్రెషన్, నిన్ను ఇలా చూస్తుంటే గట్టిగా హగ్ చేసుకొని ముద్దు చేయాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, అన్నిటికీ టైం రావాలి. అప్పుడు నన్ను నేను నీకు పూర్తిగా అర్పించేసుకుంటాను. అప్పటి వరకు నీపై నా రివెంజ్ తీర్చుకుంటాను. అలా అని నిన్ను ఎక్కువ రోజులు బాధ పెట్టనులే, అతి త్వరలో మన లైఫ్ స్టార్ట్ చేసేద్దాం అని అనుకుంటూ హర్ష వైపే కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది పూజిత. హర్ష కూడా పూజిత పూజిత అంటూ తన చేతిని పూజిత ఫేస్ దగ్గరికి తెచ్చి ఊపుతూ ఉంటాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన పూజితతో, అంతగా ఏం ఆలోచిస్తున్నావు పూజిత, నేను పిలుస్తున్నా కూడా పలకకుండా అలానే చూస్తున్నావు నా వైపు అని అడుగుతాడు. హా, మిమ్మల్ని చూస్తూ మన పిల్లల గురించి ఆలోచిస్తున్నాను అని అంటుంది వెటకారంగా. హర్ష మనసులో, నన్ను చూస్తే పిల్లలు పుట్టరే తింగరి, నాతో కాపురం చేస్తే పుడతారు అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటాడు పూజిత వైపు. ఆ మాటలు విన్నట్టు ఆశలు బాగా ఉన్నట్టున్నాయిగా బాబుగారికి. మీకంతగా పిల్లలు కావాలనుకుంటే వెళ్ళి ఆ చరితను పెళ్లి చేసుకోండి, అప్పుడు అది కనిపెడుతుంది 10 మంది పిల్లల్ని అని అంటుంది పూజిత మూతి తిప్పుకుంటూ. హర్ష మనసులో, నీతో ఈ జన్మకి నాకు ఫస్ట్ నైట్ అవ్వదని అర్థమైపోయింది. అయినా ఏం చేస్తాం, జీవితాంతం నీ కోసం భరిస్తూ నిన్ను చూసుకుంటూ ప్రేమిస్తూ బ్రహ్మచారిలా బ్రతికేయడమే అని అనుకుంటూ ఉంటాడు. పూజిత తదాస్తు అని అటు తిరిగి పడుకొని నవ్వుకుంటూ ఉంటుంది. రాక్షసి అనుకొని తను కూడా పడుకుంటాడు హర్ష. మళ్ళీ next day morning same scene repeat. Poojitha Harsha గుండెలపై తల పెట్టుకొని గట్టిగా హగ్ చేసుకొని పడుకొని ఉంటుంది. అది చూసిన హర్ష మళ్ళీ షాక్ అవుతాడు. తన డౌట్ అంతకంతకు బలపడుతూ ఉంటే ఇది కావాలని పడుకుంటుందో లేక అనుకోకుండా పడుకుంటుందో తెలుసుకోవాలి అనుకొని పూజితకు మెలకువ వచ్చే వరకు ఆమెను చూస్తూ తను లేస్తుంది అనగా వెంటనే కళ్ళు మూసుకుంటాడు. మనసులో నువ్వు కావాలని పడుకోకపోతే ఇప్పుడు అరచి గోల చేసి నేనే ఇలా కావాలని చేశా అంటావు, ఒకవేళ కావాలని చేయకపోతే నన్నేమనకుండా వెళ్ళిపోతావు అని అనుకుంటూ ఉంటాడు హర్ష. పూజిత కళ్ళు తెరిచి ఇంకా నిద్రలేవని తన చెలికాడిని చూసి చిన్నగా నవ్వుకొని అతని వైపు చూస్తూ, నువ్వు అనుకోకుండా అబ్బాయిలా పుట్టేశావు, కానీ అమ్మాయిలా పుట్టుంటేనా మిస్ ఇండియా రేంజ్లో ఎంత కాంపిటీషన్ ఉండేదో నీకు అని అనుకొని మళ్ళీ వెంటనే వామ్మో అలా అయితే నేను అన్యాయం అయిపోతాను, ఏం వద్దులే, నువ్వు ఇలా అబ్బాయిలా ఉండి ప్రతి జన్మలో నాకు మొగుడిగా పుట్టేస్తే అని అనుకొని నవ్వుకుంటూ హర్షని కిస్ చేయడానికి ముందుకు కదులుతూ వెంటనే ఏదో డౌట్ వచ్చి ఆగిపోతుంది. మనసులో ఈరోజు మా ఆయన ఎందుకు త్వరగా లేవలేదు అనుకుంటూ ఒకవేళ ఈయనకు నా మీద ఏమైనా డౌట్ వచ్చిందా, అందుకే పడుకున్నట్టు యాక్ట్ చేస్తున్నారా అనుకొని కావాలని అప్పుడే లేస్తున్నట్టుగా లేస్తూ హర్ష గుండెలపై ఉండటం చూసి షాక్ అయినట్టుగా దూరం జరిగి గట్టిగా, నేనేంటి ఇతగాడి గుండెలపై నిద్రపోయాను, ఖచ్చితంగా నాకు నేనుగా అయితే వచ్చి పడుకొని ఉండను, ఇతనే కావాలని నన్ను అలా పడుకోబెట్టుకొని ఉండుంటాడు అని చూద్దాం, రేపు కూడా ఇలానే పడుకొని ఉంటే అప్పుడు ఇతనే కావాలని పడుకోబెట్టుకున్నట్టు, రేపు కూడా నేను ఇలాంటి పొజిషన్లోనే ఉండాలి, అప్పుడు చెప్తా ఇతగాడి పని అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది పూజిత. తను వెళ్ళగానే కళ్ళు తెరిచిన హర్ష, ఇదేంటి నేనే కావాలని పడుకోబెట్టుకున్నట్టుగా మాట్లాడుతుంది అంటే ఇది నిద్రలోనే అలా నా పైకి వచ్చేస్తుందా అనుకొని ఈలోపు వాష్రూమ్లో నుండి సౌండ్ ఆగడంతో టక్కున కళ్ళు మూసేస్తాడు హర్ష. 2 డేస్ తర్వాత ఎయిర్పోర్ట్లో హర్ష ఆఫీస్ స్టాఫ్ అంతా గ్యాదర్ అయి ఉంటారు. ముంబై ఫ్లైట్కి ఇంకా టైం ఉండటంతో అందరూ వెయిట్ చేస్తూ ఎవరికి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పూజిత బుద్ధి కలిసి సోది వేసుకోవడంలో మునిగిపోతారు. వినోద్ హర్ష ఒక చోట నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. మూర్తిగారు ఆఫీస్ చూసుకోవడానికి కోసం ఆగిపోతారు. వినోద్తో మాట్లాడుతున్న హర్ష అనుకోకుండా పూజిత వైపు చూసి వెంటనే ఏదో గుర్తుకొచ్చి వినోద్ కమ్ విత్ మీ అని చెప్పి ముందుకు వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి రా అంటూనే హర్ష వెనకాల వెళ్తాడు వినోద్. హర్ష అక్కడున్న ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి డిఐజీకి కాల్ చేసి ఆఫీసర్తో మాట్లాడించి సీసీ ఫుటేజ్ చూసుకోవడానికి అతన్ని ఒప్పించి ఆపరేటర్ రూమ్కి వెళ్ళి అక్కడున్న ఆపరేటర్కి డేట్ చెప్పి ఆ రోజు ఈవినింగ్ ఆఫ్టర్ 6 to 7 మధ్యలో ఉన్న ఫుటేజ్ చూపించమని అడగడంతో అతను చెక్ చేసి, సార్ సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల ఫుటేజ్ ఓపెన్ అవ్వడం లేదు, మీరేం వరీ అవ్వకండి, ఈ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేసి మీకు ఎలానో 1 అవర్ వీడియోనే కావాలి కాబట్టి మీ నెంబర్కి సెండ్ చేస్తాను, మీ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అనడంతో హర్ష సరేనని చెప్పి తన నెంబర్ ఇచ్చి బయటకి కదులుతాడు. వినోద్ కూడా హర్షతో బయటకొస్తూ ఏం చేస్తున్నావురా, ఏదో ఫుటేజ్ అడుగుతున్నావేంటి అని అడుగుతాడు.
హర్ష ఆలోచిస్తూ, నీకు మొన్న చెప్పా కదా వినోద్, ఆ రోజు పూజిత ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి వచ్చినప్పటి నుండి చాలా వింతగా బిహేవ్ చేస్తుంది. అందులోనూ అప్పటి వరకు అంత కోపంగా వెళ్ళిపోతాను అని పంతం పట్టిన పూజిత ఇక్కడికి వచ్చాకే ఏమైందో ఏమో మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది. అందుకే అసలు ఆ రోజు ఏం జరిగిందో కనుక్కోవాలనుకుంటున్నాను. ఆ రాక్షసిని అడుగుతుంటే అదేమో అసలేం చెప్పకుండా ప్రతిదానికి నాపై చిందులు తొక్కుతుంది అని అంటాడు హర్ష. కానీ నీ బ్యాడ్ లక్కో పూజిత గుడ్ లక్కో కానీ ఆ రోజు ఫుటేజ్లో ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే అని అడుగుతాడు వినోద్, ఏదో డిటెక్టివ్ లెవెల్లో థింక్ చేస్తున్నట్టు ఫోజు పెట్టి. వినోద్ మాటలకు హర్ష శుభం పలకరా అల్లుడా అంటే అని ఆపేస్తాడు. పలకరా అల్లుడు అంటే తర్వాత ఏంటో కంప్లీట్ చేయరా, లేకపోతే అది నాకు ఏదోలా అనిపిస్తుంది అని అంటాడు వినోద్ అయోమయంగా. ఏమోరా నాకు అంతే తెలుసు, ఒకసారి ఎవరో ఆంటీ అంటుంటే ఆ ముక్కొక్కటే విన్నాను, సిచ్యువేషన్కి బాగుంది కదా అని ఇప్పుడు వాడేశాను. అండ్ ఇది బూతు కాదురా ఇడియట్, అదొక సామెత అని అంటాడు హర్ష. నువ్వు ఇలా సగం సగం చెప్తే ఎలారా బాబు, ఇప్పుడు అదేంటో పూర్తిగా తెలిస్తే కానీ నాకు నిద్ర పట్టదు అని చుట్టూ చూసి అక్కడ బుజ్జి ఒంటరిగా కనబడడంతో వినోద్కి ఆఫీస్ అమ్మాయిల్లో పూజిత తర్వాత బుజ్జితోనే కొద్దిగా టచ్ ఉండటంతో అడుగుదాం అనుకొని ఆమె దగ్గరికి వెళ్ళిపోతాడు వినోద్. ఫోన్ చూసుకుంటున్న బుజ్జి సడన్గా తన పక్కన ఎవరో కూర్చున్నట్టుగా అనిపించి హెడ్ టర్న్ చేసి చూస్తుంది. అక్కడ వినోద్ కనబడగానే తన పక్కన కూర్చున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి దాన్ని పైకి కనపడనివ్వకుండా ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతుంది నార్మల్గా. అది శ్వేత గారు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా అంటాడు వినోద్. బుజ్జి అడగండి సార్ అంటుంది. వినోద్ తన పక్కన కూర్చొని అంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు అని ఎగ్జైట్మెంట్తో. హర్ష అడగగానే హో అదా అని శుభం పలకరా అల్లుడా అంటే పెళ్లి కూతురు అంటూ ఆగిపోతుంది బుజ్జి. తను ఏం చెబుతుందో అని వినోద్ మాత్రం ఎగ్జైట్మెంట్తో పెళ్లి కూతురు తర్వాత ఏంటో చెప్పు అని అడుగుతాడు. బుజ్జి చెప్పలేక మొహమాటంగా నాకంతే తెలుసు సార్ అని చెప్తుంది తప్పించుకోవడానికి అన్నట్టుగా. వినోద్ అసహనంగా నేనేమైనా ఇంటర్నేషనల్ క్వశ్చన్ వేశానా ఏంటి, వాడేమో శుభం పలకరా అల్లుడా అంటే అని సగం చెప్పి ఆపేశాడు, నువ్వేమో పెళ్లి కూతురు అంటూ ఆపేశావు. అందరూ అలా ముక్కలు ముక్కలుగా చెప్పడమే తప్ప ఎవరు పూర్తిగా చెప్పరా అని బుజ్జి వైపు చూసి తనెందుకో కొద్దిగా ఇబ్బంది ఫీల్ అవుతుందని తెలిసి ఏమైంది శ్వేత గారు అలా ఉన్నారు, కొంపదీసి నాకున్న అనుమానమే నిజమా ఏంటి అని అడుగుతాడు. బుజ్జి అయోమయంగా మీకున్న డౌట్ ఏంటి అని అడుగుతుంది. అదేమైనా రాంగ్ సెంటెన్స్నా అని అడుగుతాడు. రాంగ్ సెంటెన్స్ అంటే నాకు తెలియదు కానీ నాకు మాత్రం అది అలానే అనిపిస్తుంది, అందుకే మీకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాను అని చెబుతుంది బుజ్జి. ఏంటి నిజమా? అయ్యో సారీ శ్వేత గారు అని మొహమాటంగా అసహనంగా అక్కడి నుండి వచ్చేస్తాడు. బుజ్జిని అలా అడిగాను అని ఇబ్బందిగా ఫీల్ అవుతూ. బుజ్జి వెళ్ళే వినోద్ వైపు చూస్తూ, నువ్వు నా క్యూట్ క్యూట్ రా, అందుకేనా ఇబ్బంది అర్థం చేసుకొని అలా వెళ్ళిపోయావు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. వినోద్ మనసులో, ఛ ఈ హర్షగాడి వల్ల నేను శ్వేత ముందు చీప్ అయిపోయాను, ముందు వీడి పని చెప్పాలి అనుకుంటూ హర్ష దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగేది చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ ఉంటాడు. మరోవైపు వాష్రూమ్కి వెళ్ళిన పూజిత తనొచ్చేటప్పటికి వినోద్ బుజ్జితో మాట్లాడుతుండడం చూసి, పర్లేదు వీళ్ళ మధ్య కూడా నెమ్మది నెమ్మదిగా లవ్ ఏర్పడుతుంది అనుకొని, ఇంతకీ మన హీరో గారు ఎక్కడబ్బా అనుకుని చుట్టూ చూసి అక్కడికి వెళ్ళి అటు తిరిగి కాల్ మాట్లాడుతున్న హర్షని చూసి తనకి హర్ష ఆ కోట్లో ముద్దుగా అనిపించి అతడి వెనకే నుంచొని, మా ఆయన అందగాడు, ఈయనకి ఎవరి దిష్టి తగలకూడదు అని అనుకుంటూ హర్ష దగ్గరగా వెళ్ళి రెండు చేతులు తిప్పి మెటికలు విరిచి చిన్నగా నవ్వుకుంటూ ప్రేమ నిండిన కళ్ళతో హర్ష వైపే చూస్తూ ఉంటుంది. పూజిత మెటికలు విరుస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన వినోద్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తాడు, తను చూస్తుంది నిజమా కాదా అన్నట్టుగా. హర్షనే చూస్తున్న పూజితకు వచ్చినప్పటి నుండి హర్షతో మాట్లాడడానికి కాదు కదా పోట్లాడడానికి ఒక ఛాన్స్ కూడా దొరక్కపోవడంతో ఏం చెయ్యాలబ్బా అని ఆలోచించుకొని వెంటనే తనకు ఒక ఐడియా రావడంతో ఎస్ అనుకుని తన మొబైల్ తీసుకుని కొంచెం ముందుకి హర్ష వైపుకు తొంగి చూస్తూ ఉండగా తన కోసమే అన్నట్టుగా అప్పుడే హర్ష ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఏదో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటాడు. పూజిత అదే అదనుగా వెంటనే తన మొబైల్ని హర్ష కోట్ ప్యాకెట్లో సైలెంట్గా వేసేసి నవ్వుకుంటూ హర్ష వైపుకు చూసి వెంటనే ఫేస్ మీదకి కోపం తెచ్చుకొని చేతులు కట్టుకుంటూ హర్ష వైపుకు చూస్తూ ఉంటుంది. అదంతా చూసిన వినోద్, వామ్మో వామ్మో ఈ పూజిత మామూలుది కాదుగా, వాడంటే ఇష్టం ఉన్నా కూడా వాడిపై కోపం నటిస్తూ వాణ్ణి ఒక ఆట ఆడుకుంటుంది అనుకుంటూ ఇంకా ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. పూజిత గొంతు సవరించుకొని కోపంగా, ఏంటి మీరు చేసిన పని అంటుంది. అటు తిరిగి ఉన్న హర్ష వెంటనే పూజిత వైపుకు తిరిగి కాల్ కట్ చేసి, ఏంటి నేను చేసిన పని అని అడుగుతాడు ఏమర్థం కాక. ఆహా ఎంత అమాయకంగా అడుగుతున్నాడు చూడండి, చేసిందంతా చేసేసి అంటుంది పూజిత. హర్షు కళ్ళు పెద్దవి చేసుకొని, ఒసే మెంటల్, అలా డబుల్ మీనింగ్ వర్డ్స్ యూజ్ చేయకే, నేనేం చేసినా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు అన్న భయంతో నన్నేం చేయనివ్వకుండా లాక్ చేసేసి ఇప్పుడు ఏదో చేసేసరి ఆయనకు పాపం అని అన్యాయం అయిపోతాను అని అంటాడు చిన్నపిల్లాడిలా. ఆ మాటకు పూజితకు నవ్వొస్తున్నా కూడా ఆపుకుంటూ, చీచీ మీకెప్పుడు ఆద్యాసే, నేను అడుగుతుంది నా మొబైల్ గురించి, మీరే కదా నా మొబైల్ కొట్టేశారు అంటుంది పూజిత. వాట్, నేను నీ మొబైల్ కొట్టేశానా, ఎప్పుడు అని అడుగుతాడు అయోమయంగా. అది కొట్టేసిన మీరే తెలియాలి ఎప్పుడు అనేది అంటుంది పూజిత. పూజిత you mistaken, నేనెందుకు నీ మొబైల్ తీస్తాను?
చెప్పు, నేనేం తీయలేదు అని అంటాడు హర్ష నిజాయితీగా. పూజిత మనసులో ఆ విషయం నాకు తెలుసులే అనుకొని, ఓహో అయితే మొబైల్ మీ దగ్గర లేదంటారు, సరేనా అని ఒకసారి నా మొబైల్కి కాల్ చేయండి అని అనడంతో హర్ష సరేనని కాల్ చేస్తాడు. రింగ్ టోన్ వినబడుతుంటే హర్ష ఇదేంటి నా దగ్గర నుండి వస్తుంది సౌండ్ అనుకుంటూ చేతులు తన కోటుపై పెట్టుకొని తడుముకుంటూ ఉంటే పూజిత ఇక్కడ అంటూ హర్ష కోట్ ప్యాకెట్ నుంచి మొబైల్ తీసి చూపిస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. హర్ష అమాయకంగా ఇది నా ప్యాకెట్లోకి ఎలా వచ్చింది అని అడుగుతాడు. హా, నేనే తెచ్చి కావాలని మీ పాకెట్లో వేశాను అని అంటుంది వెటకారంగా పూజిత. అయ్యో పూజిత, నేను ఒక ఉద్దేశంతో అనలేదు, జస్ట్ నార్మల్గా అడిగాను అంతే అని అంటాడు హర్ష. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.